Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan ఇప్పుడు ఆ పని చేస్తే చంద్రబాబు పరిస్థితి ఏంటి? నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తా, కూటమి ప్రభుత్వాన్ని అసెంబ్లీలో ఏకిపారేస్తా, ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే అసెంబ్లీకి వెళ్ళను. ఇది ys jagan వాదన. కాసేపు అసెంబ్లీ, జగన్ ప్రతిపక్ష హోదాను పక్కన పెడదాం. ప్రజా ఉద్యమాలు చేపట్టడానికి స్పీకర్ అయ్యన్న పాత్రుడు, cm chandrababu అనుమతి కావాలా అనే ప్రశ్న పౌర సమాజం నుంచి వస్తోంది. చంద్రబాబు సర్కార్ 10 వైద్య కళాశాలలను పీపీపీ విధానంలో ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టేందుకు నిర్ణయించింది. చంద్రబాబు సర్కార్ నిర్ణయంపై విద్యార్థులు, ఉద్యోగులు, మేధావులు, ప్రజా సంఘాల నేతలు, సామాన్య ప్రజల్లోనూ తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ప్రజా వైద్యాన్ని నిర్వీర్యం చేసేలా ప్రభుత్వ చర్యలున్నాయనే విమర్శ వెల్లువెత్తుతోంది. ఈ నేపథ్యంలో ys jagan తీవ్రంగా స్పందించారు. ప్రభుత్వ తీరును ఎండగడుతూ తాము అధికారంలోకి వచ్చిన వెంటనే తిరిగి ప్రభుత్వ ఆధీనంలోకి ఆ కళాశాలలను తీసుకొస్తామని జగన్ ప్రకటించారు. అయితే అధికారంలోకి జగన్ వస్తారో రారో ఇంకా 4 ఏళ్ల మాట. ప్రతిపక్ష నాయకుడిగా, మరీ ముఖ్యంగా తన హయాంలో కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకొచ్చిన వైద్య కళాశాలలను కాపాడుకునే బాధ్యత జగన్పై ఉంది. చంద్రబాబు సర్కార్ 10 వైద్య కళాశాలలను పీపీపీ విధానంలో అప్పగించాలనే ప్రజా వ్యతిరేక నిర్ణయాన్ని నిరసిస్తూ వైసీపీ నేతృత్వంలో ఉద్యమాలు ఎందుకు చేపట్టడం లేదనే ప్రశ్న ఎదురవుతోంది. గత ఎన్నికలలో వైసీపీ కేవలం 11 సీట్లకే పడిపోయి ఉండొచ్చు. అయినంత మాత్రాన ప్రజలలో బలం లేదని కాదు. వైద్య కళాశాలలను కాపాడుకునేందుకు జగన్ ఉద్యమ బాట పడితే ఎంతో మంది ఆయనతో కలిసి నడవడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతిపక్ష పార్టీగా ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటున్న అంశాలపై వైసీపీ ఉద్యమ బాట పట్టకపోతే ఇక రాజకీయాలలో ఉండడం ఎందుకనే ప్రశ్నకు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఇంతకంటే ముఖ్యమైన పని వైసీపీకి జగన్కు ఏముంటాయనే ప్రశ్న ఎదురవుతోంది. ఎంతసేపు అధికారంలోకి వస్తే అది చేస్తాం ఇది చేస్తామని చెప్పడానికే జగన్కు సరిపోతోంది. అధికారంలోకి రావాలంటే ప్రజా ఉద్యమాలు చేయాలనే ఆలోచన ఎందుకు కొరవడిందో అర్థం కాదు. ఇదే వైసీపీ ప్రభుత్వం చేసి ఉంటే టీడీపీ ఏ స్థాయిలో ఉద్యమాన్ని నిర్మించేదో మాటల్లో చెప్పలేం. రాజకీయంగా ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి, ఇదే సందర్భంలో ప్రతిపక్ష పార్టీగా సానుకూలత తెచ్చుకోవడానికి మంచి అవకాశం వచ్చినా జగన్ సద్వినియోగం చేసుకోకపోవడం విడ్డూరంగా ఉంది. ఊరికే అధికారం వస్తుందని జగన్ కలకంటున్నట్టు ఉంది. ముఖ్యంగా వైద్య కళాశాలలు తీసుకొచ్చిన విజనరీగా జగన్కు మంచి గుర్తింపు ఉంది. ఇలాంటి సమయంలో రోడ్డుపైకి జగన్ వస్తే వైసీపీ వ్యతిరేక ఓటర్లలో సానుకూలత పొందే అవకాశం ఉంది. అయినప్పటికీ జగన్ మాత్రం అధికారంలోకి వస్తే అనే ప్రకటనతో ప్రభుత్వానికి పరోక్షంగా సహకరిస్తున్నారనే అనుమానాలని కలిగిస్తున్నారు. అధికారంపై కలలు కనడం మాని వాస్తవంలోకి జగన్ ఎంత త్వరగా వస్తే ఆయనకు వైసీపీకి అంత మంచిది.